హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఇండిపెండెంట్ ఫ్లాట్స్ అండి. Total 5 floors apartment, CRDA norms and RERA approved project అండి ఇది. అండ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. రెండు ఫ్లాట్స్ కూడా ఇండిపెండెంట్గా ఉంటాయి. అండ్ ఈ విధంగా గేట్ అనేది ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అటొక ఫ్లాట్, ఇటొక ఫ్లాట్ ఉంటుంది. అండ్ పనమ్మాయి ఎవరైనా వచ్చినా బయట వాష్ చేసుకొని వెళ్ళిపోయే విధంగా ప్రొవిజన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైతే ఒక స్పేషియస్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి బెస్ట్ ప్రాపర్టీ అని అయితే చెప్పొచ్చు. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, అండ్ మధ్యలో స్టెయిర్ కేస్ అండ్ లిఫ్ట్ వస్తుంది. అండ్ లెఫ్ట్ ఒక ఫ్లాట్, రైట్ ఒక ఫ్లాట్ ఉంటుందండి. అండ్ రెండు ఫ్లాట్స్ ఇండిపెండెంట్గానే ఉంటాయి. ఇప్పుడు మనకి అవైలబుల్గా అయితే సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్ ఉందండి. సెకండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అయితే కేవలం ఒకే ఒక్క ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. అండ్ ఈ విధంగా వస్తుంది. అండ్ జస్ట్ ఇప్పుడు మీరు చూసేదైతే కేవలం 2 నెలలు మాత్రమే అవుతుందండి వాళ్ళు ప్రాపర్టీ పర్చేస్ చేసి. అండ్ వాళ్ళకి ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళే అవకాశం వచ్చింది. కొంచెం అమౌంట్ రిక్వైర్మెంట్ వచ్చి ఈ ప్రాపర్టీ అయితే ఇప్పుడు సేల్ చేస్తున్నారు. అండ్ ఇది గృహప్రవేశం అయిపోయిన తర్వాత తీసిన ఫ్లాట్ అండి. అండ్ వాళ్ళు గృహప్రవేశం చేశారు. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా వస్తుంది. చాలా స్పేషియస్ డైనింగ్ వస్తుంది. And fully modular kitchen, wood work కూడా మొత్తం అంతా చేయించే ఉంది. వాళ్ళు ఎంతో ఇష్టంగా కొనుక్కున్న ఫ్లాట్ అయితే ఇప్పుడు సేల్కి పెట్టారు. అండ్ ఈ విధంగా పనమ్మాయి ఎవరైనా వచ్చినా వాష్ చేసుకొని వెళ్ళిపోయే విధంగా అయితే ప్రొవిజన్ ఉంది friends. And fully modular kitchen and wood work అంతా కూడా సేమ్ మీరు ఏదైతే చూస్తున్నారో ఈ విధంగానే వుడ్ వర్క్ అంతా కూడా ఉంటుందండి. ఎక్కడ ఏ చిన్న మార్పు కూడా ఉండదు. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో చాలా స్పేషియస్ ఇచ్చారండి. వుడ్ వర్క్ అంతా కూడా ఫుల్ వాల్ కబోర్డ్స్ ఇచ్చారు. పూర్తి రెసిడెన్షియల్ ఏరియాలో, పూర్తి నివాస స్థలాల మధ్యలో ఉంటుంది. అండ్ మహానాడు రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. గౌరీశంకర్ నగర్ ఏరియాలో ఉంటుందండి. సిద్ధార్థ మెడికల్ కాలేజ్ అండ్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ నుంచి కేవలం కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ ఆయుష్ హాస్పిటల్స్ నుంచి కూడా సేమ్ డిస్టెన్స్ ఉంటుందండి, కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ ఏలూరు రోడ్కి బందర్ రోడ్కి మధ్యలో ఉంటుందండి. అండ్ ప్రాపర్టీ మిస్ చేసుకోకండి, చాలా బాగుంటుంది. కేవలం 2 మంత్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి ఇది. అండ్ ప్రైస్ అయితే 55 ల్యాక్స్ కోట్ చేస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఆల్రెడీ వీళ్ళు ఎస్బీఐలో లోన్ కూడా తీసుకొని ఉన్నారు. అండ్ ఎస్బీఐ అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి ఇది. ఎస్బీఐలో లోన్ కూడా తీసుకొని ఉన్నారు. అండ్ ఈ విధంగా పూజకి సపరేట్గా రూమ్ వచ్చిందండి. అండ్ పూజ రూమ్ కూడా బిగ్ రూమ్ అయితే వచ్చింది.
అండ్ ఈ విధంగా పూజ రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్గా ఉందండి. టోటల్ 5 ఫ్లోర్స్ అపార్ట్మెంట్ ఇది. గ్రూప్ హౌస్ కాదు, అపార్ట్మెంట్ అండి. సెట్ బ్యాక్స్ కూడా ఉన్నాయి. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా 33 feet road, cement road ఉంటుంది. గౌరీశంకర్ నగర్ ఏరియా అండి. అండ్ ఇక్కడ మున్సిపల్ వాటర్ ట్యాప్ కనెక్షన్ కూడా ఉందండి. మార్నింగ్ 5 నుంచి ఆఫ్టర్నూన్ ఆల్మోస్ట్ 12 వరకు మున్సిపల్ వాటర్ కూడా వస్తాయి ఫ్రెండ్స్. అండ్ ఏరియా కూడా బాగుంటుంది. అండ్ టోటల్ కార్ పార్కింగ్తో ఈ ఫ్లాట్ వచ్చి 1370 SFT ఉంటుంది. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి 1000 SFT అండి. అండ్ డబుల్ బెడ్రూమ్ 1000 SFT flat అంటే చాలా స్పేషియస్గా ఉంటుందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అండ్ ప్యూర్లీ టేక్ వుడ్ అయితే ప్రొవైడ్ చేశారు. Main windows and main door అంతా కూడా, అండ్ లోపల వుడ్ వర్క్ అంతా కూడా ఒక ఎలిగెంట్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ 42 గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు. అండ్ 55 లక్షలు చెప్తున్నారండి ప్రైస్ అయితే. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియేషన్ ఉందండి తప్పకుండా. వాళ్ళు ఇమీడియట్గా అబ్రాడ్ వెళ్ళే అవకాశం వచ్చింది కాబట్టి వాళ్ళు ఈ ఎంతో ఇష్టంగా చేయించుకున్న ఫ్లాట్ అయితే ఇప్పుడు సేల్ చేస్తున్నారు. మిస్ అవ్వకండి. And thank you, thank you so much. This is Murali signing.